అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు మనం ఇంట్లోనే హోటల్ స్టైల్లో చాలా రుచిగా, సాఫ్ట్గా మెరిసిపోయేలా బాంబే కరాచీ హల్వాని ఎలా చేయాలో చూద్దాము. ఈ హల్వా ప్రత్యేకత ఏమిటంటే చాలా సాఫ్ట్గా, జెల్లీగా, డ్రై ఫ్రూట్స్తో నిండుగా ఉంటుంది. ఈ హల్వా కోసము ముందుగా ఒక బౌల్ తీసుకుందాము. అందులోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుందాము. అదే కప్పుతో 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని వాటర్లో పూర్తిగా కలిసిపోయేలాగా, ఎక్కడ ఉండలు కట్టకుండా మొత్తం సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తాన్ని ప్లేట్ అంతా స్ప్రెడ్ అయ్యేలా చేసుకోవాలి. హల్వా చేసిన తర్వాత మనము ఈ ప్లేట్లోకి ఆ మిశ్రమం మొత్తం వేసుకుంటాము. అందుకని ముందుగానే ఇలా రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు హల్వా చేయటం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు పుచ్చగింజలు తీసుకున్నానండి. ఈ పుచ్చగింజల్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక వీటిని వేరొక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ పంచదార మొత్తం బాగా వాటర్లో కరిగే విధంగా కలుపుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదు, పంచదార కరిగితే సరిపోతుంది. తర్వాత మనం ముందుగానే కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మళ్ళీ ఇంకొకసారి కలిపేసి ఉండలేమి లేకుండా చూసుకొని పంచదార మిశ్రమంలోకి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. కార్న్ఫ్లోర్ వేసిన క్లిప్పు మిస్ అయిందండి. ఇప్పుడే మనము కలర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ కూడా మిస్ అయిపోయింది. మనము కంటిన్యూగా ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే ఊరికనే ఇది గట్టిపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు 2-3 స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మరలా ఈ మిశ్రమం మొత్తాన్ని ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా అడుగంటకుండా మనం కంటిన్యూస్గా ఒక 20 నుంచి 30 మినిట్స్ వరకు ఇలా ఓపికగా కలుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో ఇందులోకి మనం నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఒక 100 గ్రామ్స్ వరకు నెయ్యిని ఇందులోకి యాడ్ చేసుకున్నానండి. నెయ్యి మొత్తం మనకి హల్వాకి పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా మనం జాగ్రత్తగా కలపాలి. ఇప్పుడు మనము ముందుగా వేయించి ఉంచుకున్న పుచ్చగింజలను వేసుకోవాలి. పుచ్చగింజలు వేసాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
అలా నెయ్యి వేసుకోవాలి. నేను పుచ్చగింజలు ఒకటే వేసానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉంటే మనకి ఈ హల్వా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని కలుపుతూ ఉండాలి. యాలకుల పొడి ఒక స్పూన్ వేసుకొని మనకి ఈ హల్వా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్లోనికి మార్చుకోవాలండి. ఈ మిశ్రమం మొత్తం ఇందులో వేసిన తర్వాత దీన్ని ఎక్కడ గ్యాప్స్ లేకుండా చక్కగా చేసుకొని 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు దీన్ని ఇలా చల్లార్చుకోవాలి. హల్వా పూర్తిగా చల్లారే వరకు దీన్ని ఉంచేసి ఆ తర్వాత మనము దీన్ని వేరొక ప్లేట్లోనికి టర్న్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము చాక్తో దీన్ని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే బాంబే కరాచీ హల్వా రెడీ అయిపోయింది. పండగలు, పెళ్ళిళ్ళు, స్పెషల్ అకేషన్స్కి ఇది బెస్ట్ స్వీట్ అండి. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలిగే రెసిపీ అండి ఇది. ఈ కమ్మనైన స్వీట్ రెసిపీని మీరు కూడా మేము చేసిన పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మరొక మంచి టేస్టీ రెసిపీతో మరలా కలుద్దాము. టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching my video.